Reserve Bank of India RBI. RBI ప్రధాన కేంద్రం ఢిల్లీలో ఉంటుంది. మన దేశంలో ఆర్థిక స్థితిని అంచనా వేయటం, నోట్ల ముద్రణ, వాటి యొక్క రక్షణ అన్నిటినీ అదే చూసుకుంటుంది. దీనికి చాలా గొప్ప పేరుంది ప్రపంచంలో. ఎందుకంటే ప్రపంచంలో దేశాలు అన్నీ కూడా ఈ కరోనా దెబ్బకి అతలాకుతలమైనా సరే సరైన మనకి లీడర్షిప్ ఉండటం వలన ఆర్బీఐ మన దేశం ఇన్ఫ్లేషన్లో వెళ్ళటం కానీ లేకుంటే ఇంకా ఏ ఇతర పరిణామాలు దరికి చేరకుండా అది కాపాడగలిగింది. మరి అలాంటి ఆర్బీఐ ఒక కేంద్రం ప్రతి రాష్ట్రంలో కూడా హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది, అంటే రాష్ట్ర రాజధానిలో. మొన్న ఈ మధ్య పార్లమెంట్లో అడిగారు, ఆంధ్రప్రదేశ్లో ఆర్బీఐ ఎందుకు వాళ్ళ కేంద్రాన్ని పెట్టలేదు అంటే వారు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా అండి? అసలు ఆ రాష్ట్రానికి క్యాపిటల్ లేదు, మేము ఎక్కడ పెట్టమంటారో మీరే మాకు చెప్పండి అని. సిగ్గు సిగ్గు.